హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ యొక్క సాయంత్రం వేళ మా ఇంట్లో ఏ విధంగా ఉంటుందో మీకైతే చిన్నగా చూపిస్తాను. మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో మాకైతే తెలియజేయండి. మా గిరిజన గ్రామంలో అయితే కనుక ఈ యొక్క 2 రోజుల్లో చాలా విపరీతమైన వర్షాలు అయితే పడుతున్నాయి ఈ యొక్క అరకు ప్రాంతంలో అనమాట. చూడండి, వెనకాల పొగ మంచు, తర్వాత మంచి ఆ యొక్క వర్షపు చినుకులు అవన్నీ కూడా మీకు కనిపిస్తుండొచ్చు. చూసారు కదా ఏ విధంగా కనిపిస్తుందో. చాలా అంటే చాలా, ఇంకా ఉదయం నుంచి ఇంకా సాయంత్రం వరకు ఇంకా రెస్టే లేదన్నమాట వర్షానికి అయితే. ఇంకా అలా పడుతూనే ఉంది, మామూలుగా లేదు. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకైతే చిన్నగా చూపిస్తాను. నిర్మల వాళ్ళు, తర్వాత నుంచి జతిన్ వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ మీకైతే చిన్నగా చూపిస్తాను, సరేనా? ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం పదండి. చూస్తున్నారు కదా, సాయంత్రం అయితే అయింది కానీ ఇంటి బయట అయితే ఎవరు కూడా కనిపించట్లేదు. ఎవరి ఇంట్లోకి వాళ్ళైతే ఇంకా ఉండిపోయారు అనమాట. చాలా అంటే చాలా ఎక్కువగా వర్షాలు అయితే పడుతున్నాయి. మీ ప్రాంతంలో ఏ విధంగా వర్షాలు పడుతున్నాయి కామెంట్ చేయండి. ఈ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు కూడా లేరు. అక్కడైతే కనుక జానీగాడు అయితే మంచిగా పడుకున్నాడు, అక్కడ బయట అలా పడుకున్నాడు. ఆవులన్నీ కూడాను కొండకు తీసుకెళ్ళినా విడిచిపెట్టేసాము, ఆవులు కూడా లేవన్నమాట. ఇప్పుడైతే వంటగదికి అయితే వెళ్దాం. నిర్మల వాళ్ళ నుంచి లోపల ఏదో చేస్తారు, మీకు చూపిస్తాను పదండి. ఇక్కడైతే ఉన్నారు. ఇదిగో ఏం చేస్తున్నారా జతిన్? ఇది ఏంటి? ఏం పిక్కలు? పనస పిక్కలు. చూడండి, ఇక్కడైతే కనుక పనస పిక్కలు అయితే ఈ విధంగా వేపుతుంది నిర్మల. అంటే పొయ్యి పైన పెట్టేసి ఆ విధంగా ఉడకబెడుతుంది, అంటే అక్కడ కాలుస్తుంది ఏదనమాట. ఇంకొడుకు ఏమలేదా?
లేదు ఇంకా.
ఇంకొడుకులేదా?
లేదు.
ఫ్రెండ్స్, ఈ పనస పిక్కలు పెట్టి దగ్గరికి ఒక 10 నిమిషాలు అయితే అవుతుంది, కానీ ఎటువంటి సల్లం అనేది లేదు. చూస్తున్నారు కదా, ఆ యొక్క పొగ అనేది వస్తుంది.
పొగ.
పొగ ఎందుకంటే అక్కడ ఆ పచ్చిదనం అనేది ఉంది కదా, కొద్దిగా వర్షాల వలన కొద్దిగా తడిసిపోయి ఉన్నాయి అవి, అందుకని చెప్పేసి కొద్దిగా పొగలాగా అయితే వస్తుంది అది. అవి ఉడకడానికి దగ్గరికి ఒక అరగంట పడుతుందేమో.
పొగ కాదు, పొగ మంచు అది.
పొగ మంచి అంటే నిర్మల చెప్తుంది. జతిన్ అయితే చూడండి అక్కడ ఆడుకుంటున్నాడు. ఏమిటన్నా జతిన్, నీకు ఒక పరీక్ష రా ఇప్పుడు చెప్పురా. నీకు అమ్మ అంటే ఇష్టమా నేనంటే ఇష్టం చెప్పు? నేను ఇష్టమా? చెల్లిబాయ్ అంటే ఇష్టమా అమ్మ అంటే ఇష్టమా? నేను ఇష్టమే. అబ్బా బాగుందిరా ఇది. అది కలుపు, ఇంకా కలుపు. చూసారు కదా, కలుపుతుంటే ఉంచి పైన నీళ్ళు వచ్చినట్టు వస్తుంది అది. కొద్దిగా పనస పిక్కల దగ్గర చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయి.
ఇలా కలుపుతుండాలి, లేకుంటే కనుక అడుగున ఇంకా మాడిపోతాయి. అయినా అది నెమ్మది కలుపుతుంది నిర్మల అయితే. ఫ్రెండ్స్, ఒక 15 నిమిషాల తర్వాత అయితే ఆ యొక్క పనస పిక్కలు అయితే మంచిగా ఉడికాయి. ఇప్పుడైతే తిందాము. ఉడికాయి కదమ్మా?
ఉడికి బాగానే ఉడికి.
చూడండి, ఇదిగో పనస పిక్కలు అయితే కనుక మంచిగా ఉంది. ఇది ఈ విధంగా ఉంటాయన్నమాట. దాచిపెట్టుకొని మేమైతే వర్షాలు పడుతున్నాయి ఈ సీజన్లో అయితే మేము ఎక్కువగా తింటుంటాం. చూపిస్తున్నా కండి మీకు. ఫ్రెండ్స్, ఇదిగో ఆ యొక్క ఉడికిన పనస పిక్కలు అయితే కనుక ఇక్కడ ఉన్నాయి. ఇందాక ఉడకకుండా ఉండే కదా స్టార్టింగ్లో, కొద్దిగా వాటర్ ఉండింది అందుకని చెప్పేసి మంచిగా పొగలు అయితే వస్తున్నాయి. కానీ ఇప్పుడైతే లేవన్నమాట. బాగా ఉడికిన తర్వాత తీసుకొచ్చాము. ఇక్కడ పంపే ఇక్కడైతే పెట్టమంటున్నాను నేను. ఇదిగో తినేద్దాం ఇప్పుడైతే. ఈ సాయంత్రం వేళ మేమైతే ఈ విధంగా చేసుకొని తింటాము. పనస పిక్కలు కానీ లేకుంటే బఠానీ కానీ ఏమైనా ఉంటే ఈ విధంగా మంచిగా కాల్చి తింటాం అనమాట. అలానే మంచి అడ్డకాయలు కూడా ఉంటాయి కదమ్మా, అడ్డకాయలు కూడా తీసుకొచ్చి ఉంటే తింటాం అనమాట. మంచి ఉడికాయ ఇవన్నీ. ఏం ఎలా చేస్తున్నావు?
చల్లగా అవుతాయి.
వేడి వేడిగా ఉండాలి మా. నేనైతే మంచిగా తింటున్నా.
ఇప్పుడు తినండి, తొక్కలు మొత్తం ఊడిపోయాయి.
తొక్కలు మొత్తం వస్తాయి కదా. తినండి తినండి. తిను తిను, ఎందుకు ఆడుకుంటున్నావు? గట్టిగా ఉన్నాయా? అంత గట్టిగా ఉన్నాయా ఎట్లనా? తిను, జాగ్రత్త తినే. నిర్మల్ కూడా తింటుంది. ఈ పనసపిక్కలు అనే విధంగా కాల్చుకొని తింటే బాగుంటాయి. ఈ వర్షం సీజన్లో మీరు ఎవరైనా తిని ఉంటే, అరకు ప్రాంతంలో ఉంటే కనుక తినే ఉంటారు. తిని ఉంటే కనుక కామెంట్ చేయండి. చాలా బాగుంది. మేమైతే ఈ విధంగా సాయంత్రం పూట ఈ విధంగా చేసుకొని తింటున్నాము. జతినేమొచ్చి ఆలోచించి ఆలోచించి తింటున్నాడు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తింటున్నాను. నిర్మల బాబాయ్ మంచి తినేసారు. ఇది ఇక్కడ ఉన్నాయి అవి యొక్క కాల్చిన పనస పిక్కలు అయితే కనుక. ఇవి మా వారు ఏ విధంగా నిల్వ చేస్తారనేది చెప్తాను. ఇంటి పక్కన అనమాట, పొయ్యి పక్కన కానీ లేకుంటే ఏదైనా గుమ్మం పక్కన నీళ్ళు తగలని చోట అనమాట. మంచిగా పొడి మట్టి చేసి కొన్ని రోజుల వరకు ఎండబెట్టిన తర్వాత ఒక గొయ్యి తవ్వి గొయ్యి లోపల ఉంచేస్తార, ఇసుక కప్పేసి వదిలేస్తారనమాట. ఎప్పుడైనా మంచి ఎక్కువగా వర్షాలు పడుతున్నప్పుడు అవి తీసి ఈ విధంగా ఉడకబెట్టుకొని తింటారనమాట. చూస్తున్నారు కదా ఈ పనస పిక్కలు. అలానే మంచి ఇందాక చెప్పాను కదా మీకు, ఈ యొక్క అడ్డపిక్కలు ఉంటాయి కదా, అడ్డపిక్కలు కూడాను మంచిగా దాచిపెట్టుకొని ఉండి తింటారు. అవి కూడాను చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, మెత్తగా ఉడికాయి అనమాట ఇవన్నీ ఈ యొక్క పనస పిక్కలు.
ఈ పనస పిక్కలు మీరు ఎవరైనా తినుంటే మాత్రం కామెంట్ చేయండి. ఈ యొక్క వర్షం సీజన్లో అనమాట, చాలా బాగున్నాయి టేస్ట్గా. ఫ్రెండ్స్, ఈ పనస పిక్కలు తిన్న తర్వాత ఇంటికి వెళ్దాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. మొన్న మేము విజయనగరం వెళ్ళాం కదా, అక్కడ వెళ్ళినప్పుడు ఆ జతిన్ కోసం తర్వాత నుంచి పాప కోసం తీసుకున్నాను బట్టలు అనమాట. చూపిస్తాను ఎలాగున్నాయి అనేది మీరే కామెంట్ చేయాలి. నేనైతే సెలక్షన్ అంతగా రాదు కానీ తీసుకున్నాను, మరి వెళ్ళాక మీకు చూపిస్తాను అవి కూడా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లల కోసం తీసిన బట్టలు అయితే మీకు చూపిస్తాను. తీసురా జతిన్, పట్టుకెళ్ళి దాగిపోయాడటు. ఇదిగో ఈ యొక్క సంచులు అయితే ఉన్నాయి ఆ బట్టలన్నీ కూడాను. అదే ఒక్కొక్కటి తీద్దాం రా. ఇది చాలు చాలు. చూడండి ఎన్ని బట్టలు తీసుకున్నానంటే వీళ్ళకి తీసుకున్న బట్టలు కూడా కనీసం ఒక సంవత్సరం రోజులు కూడా రావట్లేదు వీళ్ళకి. అందుకనేసి ఒకసారి వెళ్ళినప్పుడు తీసేసుకున్నాను. జతిన్ అయితే ముందు వేసుకుంటున్నాడు. ఇది ఇలా పెట్టుకో, చెల్లి బైక్ అది నీకు సరిపోదు.
చెల్లి పాపదిరా.
ఇది ఇది
వెళ్ళి బయట నువ్వు కూడా వేసుకెళ్ళి వెళ్ళు, జట్టు వేసుకెళ్ళి.
ఇది జతిన్ కోసం తీసుకున్నాను నేను. ఇదన్నమాట ఒక జరికిన్. మాకు కాస్త ఎక్కువగా ఏంటంటే చలి ఉంటుంది కదా, అందుకని చెప్పి 2 జర్కిన్లు అయితే తీసుకున్నాను ఇద్దరికి. తర్వాత మంచి ఎక్కువగా ఆప్నికర్లు తీసుకున్నాను. దగ్గరికి ఒక 10 దగ్గరికి అయి ఉంటాయి, 10 పైన ఉంటాయి ఇంకా. ఇదే మంచి చిట్టి తల్లి కోసం. చూడండి ఇవన్నీ కూడాను హాఫ్ నిక్కర్లే. నువ్వెందుకు చూస్తున్నావు ఇక్కడ మళ్ళీ మైక్కి రాయడానికి? మైక్ పెట్టుకున్నాడు కదా, చిన్నగా ఏదో కనిపిస్తున్నట్టుంది చిట్టికేమొచ్చి. అది వస్తుంది తిన్నగా మైక్ పట్టుకుని లాగుతుంది. ఇక ఇది బాబు కోసం తీసుకున్నాను ఈ యొక్క టీ షర్ట్. ఇది పాప కోసం చిన్న గౌన్ పిల్ల అయితే తీసుకున్నాను. ఇది అన్నీ హాఫ్ నిక్కర్లే తీసుకున్నాను. వీళ్ళు ఎక్కువగా బయట ఆడుకుంటుంటారు కదా, అందుకని చెప్పి అన్నీ చింపి చింపి పడేస్తున్నారు అనేసి ఈ యొక్క బనీన్లు తర్వాత నేను మంచి యొక్క హాఫ్ నిక్కర్లు అయితే ఎక్కువగా తీసుకున్నాను నేను. చూపిస్తున్నా కానీ ఎన్ని తీసుకున్నాము. బనీన్ ఇది ప్యాంటు జతిందే, ఎదుగుతున్న వాళ్ళు కదా అనేసి కొద్దిగా పెద్దగా తీసుకున్నాను. చిట్టికి అయితే కనుక చిన్నవి తీసుకున్నాను. చూడండి ఇవేం మంచండి. ఓ ఎన్ని పెయింట్లు అండి ఇది? 1 2 3. ఇదిగో చూడండి జతిన్ అయితే వేసుకున్నాడు. అటు తిరుగు, నాకు కాదు అక్కడ చూపించు. ఎలాగుంది నాన్న, నచ్చిందా? నచ్చింది. పెయింట్ కాదు నాన్న, ఎన్ని? 3, 4, 5, 6, 7, 8, 9, 10 తీసుకున్నాను మొత్తం. 10 పేర్లు తీసుకున్నాను. ఇవి మొత్తం అన్నీ అయితే కనుక మొన్న మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ బాబును పాప కోసం అయితే తీసుకున్నాను. నిర్మల్ కోసం అయితే తీసుకోలేదు ఆ రోజు, డబ్బులు సరిపోలేదు అనేసి. సో డబ్బులు ఉన్నప్పుడు నిర్మలకి అయితే తర్వాత అయితే తీసిస్తాను. పిల్లల కోసం అయితే ప్రస్తుతానికి అయితే తీసుకున్నాము ఇవన్నమాట. ఒకసారి ఏటి వేసుకుంటున్నావు నువ్వు? దా సిట్టి ఇదిగోరా, సిట్టి రా, ఇది వేసుకోరా, రా, చేయి పెట్టు, ఆగు, చేయి పెట్టుమా ఇక్కడ. అట్లా అది అక్కడ ఉంది. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇక్కడ. నచ్చిందా నీకు? చూడండి చిట్టి తల్లికైతే ఈ జరిగింది తీసుకున్నాను. ఎలాగుంటుందో చూద్దాం ఒకసారి. వద్దు, తిరుగు, అటు తిరుగు, అది అక్కడ తిరుగువా, అక్కడ చూడు కెమెరాకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అక్కడ అమ్మకి హాయ్ చెప్పు. జతేను అంటుంది. చూడండి వాళ్ళ అన్నయ్యకేమొచ్చి టోపు వేస్తుంది, అది వచ్చిందిరా, తను వేసుకుంది కదా, నేను వేసింది. ఇలా ఆనందం బాగుంది నాకు. ఇది చిట్టి వైదిరా, చిన్న వైవి. ఇది నీకేమవి చిట్టి? ఫ్రెండ్స్ ఇవన్నీ కూడాను నా సెలక్షన్ అనమాట. ఈ బట్టలంతా కూడాను నాకైతే నాకు అనిపించినవన్నీ కూడా తీసేసుకున్నాను. ఇవి సరిపోతాయా చాలా అనేసి అయితే అంతగా చూడలేదు. ఈ పెయింట్ ఇవన్నీ కూడా తీసుకున్నాను. వద్దు తర్వాత వేసుకోండి. చూడండి ఇదేమొచ్చి మొన్న ఆన్లైన్లో ఆర్డర్ చేసాను కదా, అప్పుడు వచ్చింది ఇవి. దానా ఇప్పటి వరకు నేను ఏం నేర్చుకున్నా నాకు చెప్పలేదు అనుకో, గుద్దుతాను నీకు. ఇదేంటి దాబా దగ్గర నుంచి రా. ఇదేంటి?
Lion, tiger,
ఇది, ఇది,
jaguar, గుర్రం, చింపాంజీ,
ఇది, ఇది చింపంజీ, ఇది
జిలాబీ.
గుడ్. నేర్చుకున్నా ఎలాగో, లేకపోతే నీకు పీక కోసేవలసిందే. ఏదో నేర్చుకున్నాడేమో, చూపిస్తాడేమో నాకు.
ఇది
ఇది కూరగాయలు
అది
కాదు, నువ్వు చెప్పాలి నాకు. ఇక్కడ చెప్పు ఏబిసిడిలో. ఇదేంటి? A,
A apple, B ball, C cat, D cat,
B, C, D, no, D,
D dog,
dog. Good. E
E
చెప్పు.
eggplant,
Elephant. F,
F fish,
good. G,
G ఇంగ్లీష్ ఉంటుంది.
గ్రేప్స్. గుడ్. ఇది జతిన్ అయితే చెప్తే కనుక మంచిగానే నేర్చుకుంటాడు. తీసుకున్నందుకు కొద్దిగా ఉపయోగపడింది. అంకిల్ వచ్చాను అది. ఇదెంత?
1, 2, 3, 4, 5, 4.
4 కన్నా 6.
6, 7, 9, 8, 9,
8. 10.
10.
సూపర్. ఇది జతిన్ అయితే నేర్చుకుంటున్నాడు కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే. ఇంకా నెక్స్ట్ 6 సంవత్సరాలు పూర్తి అవుతే ఇంకా స్కూల్కి జాయిన్ చేయాలి. ఈ సంవత్సరం అయితే తీసుకెళ్ళి జాయిన్ చేద్దాం అనుకున్నాం కానీ అవ్వదు. ఇంకా 5 సంవత్సరాలకి 6 సంవత్సరాలు, అదే 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని 6 సంవత్సరానికి వెళ్తేనే జాయిన్ చేసుకుంటాం అనేసి అన్నారు.
మరి
అందుకని జాయిన్ చేసుకోలేదన్నమాట. ఇంటికి ఉన్నాడు. మాకైతే కాన్వెంట్ అంటే లేవు ఇక్కడ దగ్గరలో, చిన్న చిన్న స్కూల్స్ ఉంటుంటాయి కదా, ఎల్కేజీ యూకేజీ అవన్నీ కూడా లేవు కనుక అందుకని ఇంట్లోనే ఉన్నాడు.
చిన్నకాయ గుమ్మడికాయ, బొబ్బరికాయ, ముక్కలు.
అది దూరం నడిస్తే అదే కింద ఊరికి వెళ్ళాలి కానీ అక్కడైతే పంపించట్లేదు, అంగన్వాడికి వెళ్తుంటాడు అప్పుడప్పుడు. ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.